శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో అయితే మీ ముందుకి వచ్చానండి. మంత్రం అయితే కాదు. ఇప్పుడు మనం చేయబోయేటువంటి ఈ చిన్న పరిహారంతో ఊహించని విధంగా ధనం అనేది, ఐశ్వర్యం అనేది, డబ్బు అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఏం చేయాలి, ఆ అద్భుతమైనటువంటి రోజు ఎప్పుడు అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇది మనకి 6000 సంవత్సరాల తరువాత చాలా అంటే చాలా అరుదుగా వస్తుందన్న విషయం పండితులు చెప్పడం జరిగిందండి. దానినే నేను మీకు వివరించాను. చాలామంది మీరు వెళ్ళి చూసారా, అప్పుడు మీరు ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. ఇది పుస్తకాల్లో, శాస్త్రాల్లో చెప్పబడినదని పండితులు చెప్తున్న దాన్ని బట్టే నేను మీకు చెప్పడం జరిగిందండి. అయితే అది ఏమిటి అంటే కనుక మనకి రేపు 2వ తారీఖున సూర్యగ్రహణం, అమావాస్య రెండు కలిసి వచ్చినటువంటి అరుదైన రోజు అనమాట. ఇలాంటి అరుదైన రోజులు మనకి ఎప్పుడూ కూడా కలిసి తొందరగా రావండి. కాబట్టి అలాంటి అరుదైనటువంటి రోజున మనం చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, ఆ రోజు ఎలాంటి పనులు చేస్తే మనకి కలిసి వస్తుంది, ఎలాంటి పనులు చేయకుండా ఉండాలి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా అయితే మనకి గ్రహణం ఎఫెక్ట్ అనేది లేదనే చెప్తున్నారు. మనకి సూర్యగ్రహణం కిరణాలు అనేవి మనకి పడవని చెప్తున్నారు. అయినా కూడా గర్భిణీగా ఉన్నటువంటి స్త్రీలు, పసిపిల్లను ఉన్నటువంటి ఇంట్లో జాగ్రత్తగా ఉండటం అనేది ఎప్పుడూ కూడా చాలా మంచిదండి. అందులోనూ అమావాస్య కలిసి రావటం వలన ఇంకా కొంత జాగ్రత్త ఉండటం అనేది మంచిదనమాట. రెండవది ఏమిటంటే అమావాస్య తిథి అనేది ఎప్పుడూ కూడాను మనకి పరిహారాలు అవి చేయటానికైతే చాలా ఉపయోగపడుతుందండి. కానీ మంచి ముహూర్తాలు, మంచి రోజు అనేది మనం అనుకోకూడదు. ఎందుకు అంటే అమావాస్య తిథుల్లో ఎలాంటి శుభముహూర్తాలు పెట్టుకొని ఎలాంటి శుభకార్యాలు అనేది మనం చేయం కాబట్టి అలా శుభకార్యాలకి కాకుండా పరిహారాలు ఏదైతే మనం మన నుండి తొలగిపోవాలి చెడు దృష్టి అనేది వాటి కోసం చేసే పరిహారాలు అనేవి అమావాస్య రోజు చేయటం వలన మనకి బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య లక్ష్మీదేవి కూడా చాలా ప్రీతికరం అండి. లక్ష్మీదేవి మన ఇంట నిలవ ఉండటం కోసం, కొలువు తీరి ఉండటం కోసం అయితే ఈ అమావాస్య పరిహారాలు చేసుకోవటం అనేది కూడా చాలా విశేషం అనేది చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు కలిసి వచ్చిన రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను.
అట్లాగే దీనికోసం అయితే మనం పెద్దగా బయట నుంచి కొనుక్కు రావటానికి తీసుకురావాల్సిన పని అయితే ఏమీ లేదండి. ఇంట్లో ఉండే వస్తువుతోనే మనం ఈ చిన్న పరిహారాన్ని చేయబోతున్నామన్నమాట. అయితే ఏళ్ల తరబడి తీరని సమస్య అయినా, ఏళ్ల తరబడి తీరని కోరిక అయినా సరే, లేదు లక్ష్మీదేవి మా ఇంట కొలువై ఉండి మమ్మల్ని కరుణించాలి అని అనుకునే వాళ్ళైనా సరే ఈ చిన్న పరిహారాన్ని అయితే చేయవచ్చండి. దీనికోసం మీరు కొద్దిగా పసుపు తీసుకోండి. అలాగే బెల్లం కుందులు అనేవి ఉంటాయి కదా, అవి రెండింటిని తీసుకోండి. అయితే మీరు దీనికోసం ముఖ్యంగా తీసుకోవాల్సింది, దీనిలో ముఖ్యమైన పాత్ర వహించేది ఏమిటంటే గోపంచకం అండి. దీనిని మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదనమాట. గోపంచకానికి ఉన్నటువంటి విలువ అందరికీ తెలియకపోవచ్చండి. మనకి గోమాతలోనే సకల దేవతలు కొలువై ఉంటారు. మనం ఆ గోమాత యొక్క పంచ అంటే చాలామందికి తెలియదు కాబట్టి తెలుగులో చెప్తున్నానండి, మూత్రం దానిని సేకరించి ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. అందులోనూ బెల్లం అంటే మనకి చాలా మంచిదండి. బెల్లానికి ఉన్నటువంటి ఈ యొక్క సృష్టి బెల్లానికి ఉన్నటువంటి విశిష్టత అనేది చాలామందికి తెలియకపోవచ్చు కూడా. ఇలాంటి పరిహారాల్లో అచ్చంగా బెల్లాన్ని వాడటం అనేది చాలా విశేషమండి, చాలా మంచిది కూడా. మనకి శుభ ఫలితాల కోసం అలాంటి తీయటి వాటితోటి చేసే పరిహారం అనేది కూడా చాలా మంచిదండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే కనుక బెల్లం కుందిని తీసుకున్న తరువాత కొద్దిగా పసుపు అయితే తీసుకోండి ప్లేట్లోకి. అలాగే మనం తీసుకువచ్చినటువంటి ఈ గోమూత్రం ఉంటుంది కదండి, పసుపులో గోమూత్రాన్ని వేసి కలపాలన్నమాట. కలిపిన తర్వాత మీకు వీడియోలో నేను అర్థం కాకపోతే చూపిస్తానండి. బెల్లం కుంది పైన ఈ పసుపులో గోమూత్రం కలిపారు కదా, దానితోని ఏదైనా ఒక సాంబ్రాణి కడ్డీ లాంటిది తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో, నాకు ఉద్యోగం రావాలి, నాకు వివాహం జరగాలి, నాకు పెళ్ళి జరగాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నేను స్థలం కొనుగోలు చేయాలి, భూమి కొనుగోలు చేయాలి, మీకు వీడియోలో చూపించిన విధంగా బెల్లం కుంది పైన ఈ విధంగా రాసుకోండి. రాసిన తరువాత మీరు ఈ పరిహారాన్ని ఎక్కడ చేయాలి అంటే కనుక ఏదైనా ఒక పారే నీళ్లు ఉంటాయి కదండి, కాలువలు అట్లా వాటి దగ్గరికి వెళ్ళి చేయండి. లేదంటే రావి చెట్టు, మర్రి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు మెయిన్ ఇంపార్టెంట్ అండి. అక్కడ కూర్చొనైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు, ఇంట్లో అవసరం లేదండి. ఆ పారే నీళ్ళ దగ్గరికి వెళ్ళి కాలువ వెంబడి చేయవచ్చు అనమాట. చేసి ఇలా రాసిన తర్వాత ఏమి చేయాలి అంటే ఈ బెల్లం గడ్డని కుందు ఉంటుంది కదండి, దానిని మీరు కొద్దిగా మట్టి, భూమి లోపల మట్టి తీసి ఈ బెల్లం కుందిని అందులో పెట్టేసేయాలన్నమాట. పెట్టి పైన మట్టి కప్పవలసి ఉంటుంది. విన్నారు కదండి, మీకు వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. బెల్లం కుంది పైన మన కోరికని పసుపులో ఆవు మూత్రం కలిపి రాసిన తరువాత కాలువ గట్టుకు వెళ్ళి రాసిన తరువాత ఆ యొక్క బెల్లం కుందిని మట్టిలో పాతిపెట్టేసి రావాలన్నమాట. ఇంటికి వచ్చిన తరువాత కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కోవాలండి. మనం ఏదైనా పరిహారాలు ఇట్లాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా మనం కాళ్ళు చేతులు ముఖం అనేది కడుక్కోవలసి ఉంటుంది. చాలామందికి తెలియక అదే విధంగా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. అస్సలు అట్లా చేయకూడదండి. ఎప్పుడైనా కూడా మనం దిష్టి తీసివేసినా, బయట పారపోయటానికి ఎర్ర నీళ్లు పోసినా అలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొనే ఇంట్లోకి రావాలన్నమాట. మన కాళ్ళ వెంబడి ఎంతటి శని వస్తుందనేది చాలామందికి తెలియదండి, అందుకోసమే చెప్పాను. అలాగే ఈ పరిహారం చేయటం వలన అయితే మీకు ఖచ్చితంగా 100 to 100% మీ కోరిక ఏదైతే ఉందో అది తీరుతుందండి. అమావాస్య రోజున ఈ పరిహారాన్ని అయితే మీకు కుదిరిన సమయంలో చేయండి. అలాగే అమావాస్య రోజు మనకి మంచి జరగటం కోసం ఏం చేయాలంటే కనుక మన ఇంటిపైన కలబందని కానీ గారమండ అని విలేజెస్లో దొరుకుతూ ఉంటుందండి. గారమండను కానీ తెచ్చి మన ఇంటి గుమ్మం దగ్గర కట్టడం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడానండి మనకి కలబంద అనేది గారమండ అనేది లక్ష్మీ స్వరూపాలన్నమాట. మన ఇంటిపైన చెడు దృష్టిని కూడా పడనీయవు. మనకి ఒక కలబంద మొక్కని వాకిలి దగ్గర కడితే అది సంవత్సరాల తరబడి పచ్చగా ఉంటుందండి. చాలామంది గమనించారో లేదో, మీరు ఒకసారి కడితే పువ్వులు కానీ నిమ్మకాయలు కానీ వడలిపోతాయి, కానీ కలబంద ఒక చెట్టు కట్టండి, అది సంవత్సరాల తరబడి మనకి అక్కడ పచ్చగా ఉంటుందన్నమాట. అలాంటి వాటిని మనం ఇలా అమావాస్య రోజుల్లో ఇంటికి గుమ్మానికి మెయిన్ ద్వారం దగ్గర కట్టడం వలన చాలా చాలా పవర్ఫుల్ కలిగి శక్తులు అనేవి మనకి కలిగి ఉంటాయన్నమాట. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయన్నమాట, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తాయి. అలా అర్థమైంది కదండి. రెండవది, మీరు అమావాస్య రోజు కుదిరితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా తలస్నానం అనేది ఆచరించండి, చాలా మంచిది. చాలామందికి తెలియదు కూడా ఈ విషయం. తలస్నానం చేయటం వలన మన ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అయితే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు అని ఉంటుందండి, దొడ్డు ఉప్పు కానీ రాళ్ల ఉప్పు అంటూ ఉంటాం కదా, అలాంటి రాళ్ల ఉప్పుని మనం స్నానం చేసే నీటిలో ఒక స్పూన్ వేసుకొని తల స్నానం కనుక చేసినట్లయితే మన ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందన్నమాట. మన బాడీ అనేది చాలా అంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అయితే ఇలాంటి దోషాలు అమావాస్య రోజుల్లో తలస్నానం చేయటం వలన మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటించి మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలిగి ఉండాలని నేను వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవ్వరూ కూడా ఈ గ్రహణం అమావాస్య రోజుని మిస్ అవ్వకుండా ఈ పరిహారంతో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా తీర్చుకుంటారు అని నేను కూడా వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.